స్వచ్ఛ శ్రీకాకుళం నిర్మాణం అందరి బాధ్యత కావాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకొని స్వచ్ఛతా హీ సేవ ముగింపు కార్యక్రమంలో భాగంగా నగరంలోని అరసవల్లి మిల్లు జంక్షన్ నుంచి కలెక్టరేట్ వద్ద ఉన్న డచ్ భవనం వరకు సైకిల్ ర్యాలీని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు 2 వారాల పాటు స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో నిర్వహించుకోవడం అభినందనీయమని ఆయన తెలిపారు. ప్రధాని మోదీ భారతదేశాన్ని స్వచ్ఛ భారత్ కోసం నడుం బిగించిన మహనీయుడని రామ్మోహన్ నాయుడు కొనియాడారు.
ప్లాస్టిక్ మీద అవగాహన కోసం లయన్స్ క్లబ్ అరసవల్లి వారి సహకారంతో ఆ మార్కెట్ ఫ్రూట్ బ్యాగులు మనం పెద్ద ఎత్తున ఎక్కువ మొత్తంలో మనకి రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా స్ట్రీట్ ఫుడ్స్ కానీ మెయిన్ మనకి సఫాయి కర్మచారి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఈ వర్కర్స్ రెండు జతల బట్టలు కార్యక్రమానికి మనం ప్రారంభించే ముందు గౌరవ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారి పెద్దల చేతుల మీదుగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం అనుకుంటున్నాం. మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు పెద్దల చేతుల
ఈ కార్యక్రమం అనేది శ్రీకాకుళం నిజంగా మనందరికీ కూడా శుభదాయకం, ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వారు మహాత్మా గాంధీ గారు మన దేశానికి మనకు ఎంతో సేవ చేసి మన స్వతంత్రం రావడానికి ప్రధానంగా మనకి కారకులైనారు. వారిని ఆ మహాత్మా గాంధీని ఈరోజు మన చూడగా మన కేంద్ర మంత్రివర్యులు, అదేవిధంగా మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జేసీ గారు, వీరందరితో పాటు ఇతర అధికారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైనటువంటి వాతావరణాలు
మనందరం కూడా
మనమంతా సృష్టించుకోవాలని ఒక స్వచ్ఛమైనటువంటి మనస్సుతో ఈ కార్యక్రమాన్ని మునుముందుకు నడిపించాలని.
స్వచ్ఛతా హి సేవే అరెరెరె మేలు మేలన్న మేలు, హై స్వచ్ఛత సేవ మేలు, హై మేలు
మేలు మేలు మేలన్న మేలు.
వీర భగత్ నేతాజీ అంబేద్కరు రాజు పటేలు లయలు లజపతి శాస్త్రి గురు గోవింద్.
నాయుడు సార్కి, అలాగే ఇక్కడ మన లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీకాకుళం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ శ్రీ గోండు శంకర్ గారికి, అలాగే ఎస్పీ గారికి మహేష్కి, జాయింట్ కలెక్టర్ ఫర్మాన్కి.
చాలన్న అన్న నడు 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 రన్నా, ఆ నడు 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 రన్నా, స్వచ్ఛత హి సేవే మేలన్నా. లాల్ బహదూర్ శాస్త్రి గారు పుట్టినరోజు స్ఫూర్తిని మనం తీసుకుని మంచి కార్యక్రమంలో, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, అలాగే.
గారు, అదేవిధంగా జేసీ గారు, శ్రీకాకుళం municipal corporation కమిషనర్ సార్ ఆధ్వర్యంలో మహా జంక్షన్ నుండి హెచ్ హౌస్ వరకు మహా సైకిల్ ర్యాలీ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన కేంద్ర మంత్రివర్యులు శ్రీకాకుళం కలెక్టర్ సార్, అదేవిధంగా ఎస్పీ గారు, జేసీ గారు, అదేవిధంగా శ్రీకాకుళం municipal corporation మన పరిసరాల పరిశుభ్రతకు మనమే కారకులం. అదేవిధంగా అన్ని దానాల కంటే స్వచ్ఛ హీ సేవ మిన్న, అన్ని సేవల కంటే స్వచ్ఛ హీ సేవ మిన్న. మనకు పరిశుభ్రంగా ఉండడానికి మనమే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందరూ.